హాయ్ ఫ్రెండ్స్, పోస్ట్ ఆఫీస్లో 50 రూపాయలు పొదుపు చేసి 30 లక్షల ఆదాయము ఎలా వస్తుంది? 50 రూపాయల పెట్టుబడితో 30 లక్షల వరకు పోస్ట్ ఆఫీసులో ఎలా తీసుకోవచ్చు? ఎన్ని సంవత్సరాలు కట్టాలి అన్న విషయాలు ఈ వీడియోలో మనము చూద్దాం. పోస్ట్ ఆఫీసులో ఈ పథకాన్ని గ్రామ సురక్ష యోజన పథకం అని అంటారు. పోస్ట్ ఆఫీసులో ఈ పథకాన్ని గ్రామ సురక్ష యోజన పథకం అంటారు, లేక విలేజ్ సెక్యూరిటీ స్కీమ్ అని అంటారు. దీన్ని భారత పోస్టల్ శాఖ ద్వారా ప్రారంభించారు. ఇది ఎక్కువగా పల్లెటూర్ల ప్రజలు కడుతూ ఉంటారు. దీని ప్రధాన లక్ష్యము పొదుపు చేసేలా గ్రామీణ ప్రజలను చైతన్యం చేయడం ముఖ్య ఉద్దేశం. 19 నుండి 59 సంవత్సరాల మధ్య ఉన్న ఎవరైనా సరే ఈ పోస్టాఫీస్ గ్రామ సురక్ష యోజన పథకంలో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకం యొక్క కాలపరిమితి 50 నుంచి 60 సంవత్సరాల వరకు. అయితే ఈ పథకంలో కేవలము 50 రూపాయల పెట్టుబడి పెట్టడం ద్వారా మంచి రాబడిని పొందవచ్చు. అంటే మీరు ప్రతి నెల 1500 రూపాయలు కట్టాలి. ఈ విధముగా 50 సంవత్సరాల దాకా కట్టిన తర్వాత మీకు 35 లక్షల ఆదాయము వస్తుంది. బీమా చేసిన వ్యక్తి మరణించిన తర్వాత నామినీ ఎవరున్నారో మొత్తాన్ని వాళ్ళకి అందజేస్తారు. మీరు పోస్టాఫీసులో 10,000 నుండి 10 లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో మీరు అధిక రాబడి ప్రయోజనాన్ని పొందవచ్చు. ఈ స్కీమ్ ప్రధాన లక్ష్యము దేశంలోని గ్రామీణ ప్రాంతాల ప్రజలను పొదుపు చేయడానికి ప్రోత్సహించడమే. తమ భవిష్యత్తును సురక్షితంగా ఉంచుకోవడానికి అనుకూలమైన మంచి స్కీమ్ ఇది. దీని ద్వారా గ్రామీణ పౌరులు రెగ్యులర్ ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మంచి రాబడులు పొందడంతో పాటు వారి ఆర్థిక స్థితి మంచి పటిష్టంగా ఉండడం దీని ముఖ్య ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.